Ramayana ఇది కేవలం గతించిన కాలం కాదు, మన జీవితాన్ని సరిదిద్దే పాఠం. ఈ కథ కేవలం యుద్ధాల గురించి కాదు, మన లోపల జరిగే సంఘర్షణల గురించి. మనిషిలోని అహంకారం, భయం, మౌనం మరియు ధర్మం మధ్య జరిగే యుద్ధమే ఈ Ramayana నిదర్శనం. ఈరోజు మనం చూడబోయేది రాజ్యాల గెలుపును కాదు, మన అంతరాత్మ గెలుపుని. శక్తిని కాదు, న్యాయాన్ని ఎంచుకున్న ఐదుగురు అసాధారణ వ్యక్తుల జీవిత సత్యాలను. సిద్ధమా ఆ మహాగతాన్ని మన వర్తమానంతో కలిపి చూడటానికి? వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ నా నమస్కారాలు. Welcome to our channel. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా మోర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for keep supporting us. Let's get into the video. Part one, Vali మహాబలం అంతకంటే మహా అహంకారం గురించి చూద్దాం. వాలి అపారమైన శక్తి, అంతకు మించిన అహంకారం. ఎదురుగా నిలబడే శత్రుబలంలో సగాన్ని లాగేసుకోగల అద్భుత శక్తి అతనిది. కానీ ఆ శక్తి వాలి కళ్ళకు గంతలు కట్టింది. తన తమ్ముడు సుగ్రీవుడు చెప్పే మాట వినలేదు. అతని కళ్ళల్లోని ఆవేదనను చూడలేదు. అనుమానం అనే వసవృక్షాన్ని పెంచుకొని సొంత తమ్ముడినే శత్రువుగా మార్చుకున్నాడు. వాలి నమ్మకం ఒక్కటే, శక్తే ధర్మం. కానీ కాలం అతనికి నేర్పిన పాఠం ఏమిటంటే, ధర్మం లేని శక్తి పునాది లేని కోట లాంటిదని. రాముడి బాణం గుండెకు తగిలినప్పుడు అతనికి అర్థం కాలేదు, ఎంతటి అజేయుడైనా సరే అధర్మం వైపు నిలబడితే కాలం అతన్ని మట్టిలో కలుపుతుందని. అందుకే నేటి జీవితానికి పాఠం ఏమిటంటే, జీవితంలో మనం ఎంత ఎదిగినా మన బలం ఎదుటివారిని రక్షించడానికే ఉండాలి, కానీ అణిచివేయడానికి కాదు. మన అహంకారం మనల్ని అజేయులుగా చేయొచ్చు, కానీ మనల్ని ప్రేమించే మనుషులకు దూరం చేస్తుంది. బంధాల మధ్యలో అనుమానం ప్రవేశించినప్పుడు ఒక్క నిమిషం ఆగి ఎదుటివారి వివరణ వినకపోతే మనం కూడా మన సుఖాన్ని కోల్పోతాం. పార్ట్ టూ, సుగ్రీవుడు భయాన్ని దాటిన ధైర్యం. వాలి అజేయుడు, మరి సుగ్రీవుడు భయంతో వణికిపోయిన సాధారణ వానరుడు. సొంత అన్న ప్రాణాల మీదకు వస్తుంటే రాజ్యాన్ని వదిలి ఋష్యమూక పర్వతంపై ప్రాణభయంతో తలదాచుకున్న ఒక నిస్సహాయుడు. కానీ సుగ్రీవుడిలో ఒక గొప్పతనం ఉంది. ఏంటో తెలుసా? తన బలహీనతను తను ఒప్పుకోవడం. చాలామంది భయాన్ని చూసి పారిపోతారు, కానీ సుగ్రీవుడు ఆ భయాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడ్డాడు. శ్రీరాముడి స్నేహం అతనికి కేవలం శక్తిని మాత్రమే ఇవ్వలేదు, తన మీద తనకు నమ్మకాన్ని ఇచ్చింది. భయం ఉన్నా సరే ముందుకు అడుగు వేయడమే అసలైన ధైర్యమని సుగ్రీవుడు నిరూపించారు.
రాజ్యాన్ని పొందాక కూడా తన తప్పును అంగీకరించి బాధ్యతను స్వీకరించారు. అందుకే సుగ్రీవుడి దృష్టిలో ధైర్యం అంటే కండబలం కాదు, సత్యాన్ని అంగీకరించి అధర్మానికి ఎదురు నిలబడే మనోబలం. ఇదే నేటి మన జీవితానికి పాఠం. మనం కూడా జీవితంలో ఒక్కోసారి సుగ్రీవుడిలా భయపడతాం, ఓడిపోతాం. కానీ ఓడిపోవడం తప్పు కాదు, ఓటమిని చూసి ఆగిపోవడమే పెద్ద తప్పు. మీకు శక్తి లేనప్పుడు సరైన తోడుని, అదేనండి మెంటర్ని వెతుక్కోవడం బలహీనత కాదు, అది వివేకం. మన తప్పుల్ని మనం అంగీకరించిన రోజే మనలోని అసలైన వీరుడు మేల్కొంటాడు. భయం లేకపోవడం ధైర్యం కాదు, భయం ఉన్నా సరే ధర్మం కోసం ముందుకు నడవడమే నిజమైన విజయం. ఇదే సుగ్రీవుడు మనకు నేర్పించినది. తార మౌనంలోని బలం. కిష్కింధలో వాలి భార్య తార కేవలం ఒక రాణి మాత్రమే కాదు, ఆమె వివేకానికి, దూరదృష్టికి ప్రతీక. వాలి తన సొంత తమ్ముడు సుగ్రీవుడిని హింసిస్తున్నాడని, అధర్మంగా ప్రవర్తిస్తున్నాడని తారకు తెలుసు. ఆ నిజాన్ని చెప్పడానికే ఆమె వాలికి నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వాలి ఆమె మాటలను పెడచెవిన పెట్టాడు. తార మాట్లాడలేకపోయింది, ఎందుకంటే ఆమె మాటలు వినే స్థితిలో వాలి లేడు. అయినా ఆమె ధర్మాన్ని వదలలేదు, తన జ్ఞానాన్ని కోల్పోలేదు. వాలి మరణం తర్వాత ఆమె మౌనంలో ఎంతో బలం దాగి ఉంది. ఆ మౌనం కేవలం నిస్సహాయత కాదు, అది పరిస్థితిని అర్థం చేసుకుని సరైన సమయం కోసం వేచి చూసే ఓర్పు. తార ఇదే చూపించింది. బలం అంటే గట్టిగా అరిచే స్వరం కాదు, అది సహనంతో కూడిన నిశ్శబ్దం అని. ఇదే నేటి జీవితానికి పాఠం మనకు. మన జీవితంలో కూడా తార వంటి పరిస్థితులు ఎదురవుతాయి. కొన్నిసార్లు మన నిజం చెప్పినా ఎదుటివారు వినరు. అలాంటి సందర్భాల్లో మన మాట కన్నా మన మౌనమే ఎక్కువ మాట్లాడుతుంది. వివేకంతో, ఓర్పుతో సరైన సమయం కోసం వేచి చూడాలి. మన చుట్టూ ఉన్నవారు తప్పు చేసినప్పుడు వారిని మార్చలేకపోయినా మన ధర్మం వైపు నిలబడటం ముఖ్యం. తార నేర్పిన పాఠం ఏమిటంటే, నిజమైన బలం అంటే నిశ్శబ్దాన్ని అర్థం చేసుకోవడం, ప్రతిఘటించడం కాదు. ఓర్పు అనేది బలహీనత కాదు, అది జ్ఞానం నుండి పుట్టే మహాశక్తి. ఇదే తార మనకు నేర్పిస్తుంది. పార్ట్ ఫోర్ విభీషణుడు. ధర్మం ముందు, రక్తం కాదు. రాక్షస రాజ్యంలో పుట్టిన ధర్మం వైపు నిలబడ్డ ఒక మహాజ్ఞాని విభీషణుడు. తన అన్న రావణుడు లోకకంటకుడుగా మారుతా ఉంటే, సీతమ్మను అపహరించి తప్పు చేస్తుంటే విభీషణుడు చూస్తూ ఊరుకోలేదు.
తన అన్నను ప్రాణ సమానంగా ప్రేమించిన ఆ ప్రేమ కంటే ధర్మమే గొప్పదని నమ్మారు. చాలామంది అంటారు, విభీషణుడు అన్నను వదిలి రాముడి దగ్గరికి వెళ్ళి ద్రోహం చేశాడు అని. కానీ అది ద్రోహం కాదు, ఆత్మగౌరవంతో కూడిన అసలైన ధైర్యం. అధర్మానికి తోడుగా నిలబడి మౌనంగా ఉండటం కంటే ఆ అధర్మాన్ని ఎదిరించి ధర్మం వైపు అడుగు వేయడం చాలా కష్టం. విభీషణుడికి తెలుసు రావణుడి పతనం ఖాయం అని. కానీ తను కూడా ఆ పాపంలో భాగస్వామి కాకూడదని నిర్ణయించుకున్నాడు. రక్తం కంటే ధర్మం మిన్న అని లోకానికి చాటి చెప్పారు. ఇదే నేటి జీవితానికి పాఠం. మన కుటుంబ సభ్యులలో, స్నేహితులలో లేదా మనం పనిచేసే చోట ఎవరైనా తప్పు చేస్తున్నప్పుడు మన వాళ్ళే కదా అని మనం మౌనంగా ఉంటే ఆ తప్పులో మనం కూడా భాగస్వాములు అవుతాం. ధర్మం అంటే కేవలం పూజలు చేయడం కాదు, అన్యాయం జరుగుతున్నప్పుడు దానికి వ్యతిరేకంగా గళం ఎత్తడం. విభీషణుడి పాత్ర మనకు నేర్పే పాఠం ఒక్కటే: మన వాళ్ళను ప్రేమించడం గొప్పే, కానీ మన వాళ్ళు చేసే తప్పును సమర్థించడం అజ్ఞానం. అందుకే బంధాల కంటే విలువలకే ప్రాధాన్యత ఇచ్చినప్పుడే మనిషి ఒక చరిత్రగా మిగిలిపోతాడు. విభీషణుడి పాత్ర ఇదే మనకు చెబుతుంది. పార్ట్ ఫైవ్, అంగదుడు. ధైర్యం అంటే ఏమిటి? అంగదుడు వాలి కుమారుడు, కిష్కింధకు యువరాజు. అంగదుడి దగ్గర తండ్రికి మించిన శౌర్యం ఉంది, ఎదుటివారిని మట్టి కరిపించగల కండబలము ఉంది. కానీ రావణుడి సభలో అంగదుడు చూపించింది తన శారీరక బలాన్ని కాదు, తన నిశ్చలమైన సంకల్పాన్ని. శత్రువుల మధ్య రావణుడి వంటి మహావీరుడు ఎదుట నిలబడి తన కాలును నేల మీద మోపి, నా కాలు కదిలిస్తే నేను ఓడిపోయినట్లే అని ఒక సవాలు విసిరారు. అక్కడ అంగదుడు చూపించింది అహంకారం కాదు, తన ధర్మం మీద తనకున్న నమ్మకం. బలం అంటే ఎదుటివారిని కొట్టడం మాత్రమే కాదు, భయానకమైన పరిస్థితుల్లో కూడా చెక్కు చెదరకుండా నిలబడటం. శత్రువు ఎంతటి వాడైనా తన నిజాన్ని, తన వ్యక్తిత్వాన్ని వదులుకోని వాడే అసలైన వీరుడని అంగదుడు నిరూపించారు. ఇదే నేటి జీవితానికి పాఠం. మన జీవితంలో కూడా మనల్ని భయపెట్టే పరిస్థితులు, మనల్ని కించపరిచే వ్యక్తులు ఎదురవుతూ ఉంటారు. ఆ సమయంలో ఆవేశపడి గొడవ పడటం కంటే మన నిశ్చయంతో వారికి సమాధానం చెప్పాలి. ధైర్యం అంటే ఆయుధం పట్టడం కాదు, ఎవరూ మనల్ని కదిలించలేనంత గొప్పగా మన విలువల్లో మన స్థిరంగా ఉండటం. అంగదుడు మనకు నేర్పింది ఇదే. నీ కాలు నీ వ్యక్తిత్వం మీద బలంగా ఉంటే ప్రపంచంలో ఏ వ్యక్తి నిన్ను ఓడించలేడు. బలవంతుడు ఎవరో యుద్ధం చెప్తుంది, కానీ స్థిరవంతుడు ఎవరో అతని యొక్క వ్యక్తిత్వమే చెబుతుంది. ఈ కథలు వేల ఏళ్ల నాటివే కావచ్చు, కానీ వీటి సందేశం నిత్యనూతనం. వాలి అహంకారం, సుగ్రీవుడి భయం, తార వివేకం, అలాగే విభీషణుడి ధర్మనిష్ట, అంగదుడి నిశ్చయం, ఇవన్నీ మనలోని రకరకాల రూపాలే. గుర్తుంచుకోండి, ధర్మం అంటే కేవలం గెలవడం కాదు, అత్యంత కష్టకాలంలో కూడా సరైన మార్గాన్ని ఎంచుకోవడం. ఆ దారిలో మీరు ఒంటరిగా ఉన్నా సరే ధర్మమే చివరకు మీకు దిశానిర్దేశం చేస్తుంది. గెలుపు తాత్కాలికం కావచ్చు, కానీ మనం పాటించే విలువలే మనల్ని చరిత్రలో నిలబెడతాయి. పరిస్థితులు మనల్ని వంచవచ్చు, కానీ మన వ్యక్తిత్వాన్ని కాదు. అందుకే కష్టాల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని, అధికారంలో ఉన్నప్పుడు అణుకువను వదలని వాడే అసలైన మనిషి. ఈ పాత్రల నుండి మనం నేర్చుకున్న పాఠం ఒక్కటే: నువ్వు ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. గెలుపు కోసం ధర్మాన్ని వదలకండి. ధర్మం వైపు నిలబడితే ఆ గెలుపే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching this video. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.